నమస్కారం అండి. ఈరోజు కథ అలా నవ్వుతావేమిటే, సిగ్గులేదు? నవ్వెలా వస్తుంది అసలు? నవ్వక ఏడ్చి ఏం సాధించమంటావో చెప్పు. అయితే అలా చూస్తూ ఊరుకుంటావా? ఊరుకోకేం చేయమంటావో పోనీ నువ్వే చెప్పు. నేలేసి అడుగు. చవట దద్దమ్మలా ఊరుకుంటున్నావు కాబట్టే అతనాటలు సాగుతున్నాయి. సరే అడుగుతాననుకో. మొదట తెల్లబోతారు, భయపడతారు, ఏమీ లేదని బొంకుతారు, చెప్పుడు మాటలు వినొద్దని కేకలేస్తారు. 2 రోజులు కాస్త జాగ్రత్తగా నాకు అనుమానం రాకుండా మసులుతారు. 4 రోజులు పోతే మళ్ళీ మామూలు. మరోసారి నిలేస్తే కసురుతారు, తిడతారు. ఇంకా సాధిస్తే నా ఇష్టం అని మొండికేస్తారు. నేను తిట్టి ఏడ్చి సాధించి నెత్తి మొత్తుకొని జుట్టు పీక్కొని ఆయన జుట్టు పీకుతాను, చంప పగలగొడతారు. ఎలాగో తెలిసిందని మరీ బరితెగించి నా ఇష్టం అంటే నన్నేం చేయమంటావో చెప్పు అప్పుడు. ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన దాంతో తిరిగితే చూస్తూ ఊరుకోనను. ఊరుకోకపోతే ఊరెట్టుకో అంటే నీలాంటి మొగుడుతో కాపురం చెయ్యను, ఇంట్లో నుంచి పోతానని బెదిరించు. సరే పోతే పో అంటే పంతానికి పోవాల్సి వస్తుంది. ఇంట్లో నుంచి ఎక్కడికి పోతాను? పుట్టింటికి పోవాల్సి వస్తుంది. ఇద్దరు పిల్లలతో పుట్టింట్లో ఎన్నాళ్ళు ఉంటాను? ఉన్నా ఎంత తల్లిదండ్రి అయినా భరిస్తారా? 2 నెలలు గడిచాక మర్యాదగా వెళ్ళమంటారు. వెళ్లకుండా ఇంకా అక్కడే పడి ఏడిస్తే కన్నతల్లికి కూడా లోకువే ఆ బ్రతుకు. ఒకసారి ఇల్లు వదిలాక మళ్ళీ తిరిగొస్తే నా బ్రతుకు ఇంకా హీనమవుతుంది. అన్నీ భయాలే నీకు. ఏదో ఉద్యోగం చేసుకొని ఆ మాత్రం బ్రతకలేవా? నా బిఏ చదువుకి ఎవడిస్తాడు ఉద్యోగం? ఇచ్చినా మా గుమాస్తా ఉద్యోగం. ఆ 500-600తో పిల్లల్ని పెట్టుకొని పెంచి పెద్ద చేసి చదువులు చెప్పించి ఒంటరిగా నిలబడే ధైర్యం నాకుందా? పోనీ కోర్టుకెక్కుతానని బెదిరించి చూడు. కోర్టుకెక్కే స్తోమత నాకు లేదని నీకు తెలుసు, అది ఆయనకి తెలుసు. ఏదో స్నేహితురాలనని అంటున్నావు గానీ కోర్టుకి ఎక్కడం తెలివి తక్కువ పనని నీకు తెలియదే? అలా కోర్టుకెక్కించి నలుగురిలో పడేసిన ఆ మొగుడితో మళ్ళీ కాపురం ఎలా చేయమంటావు? ఆ కోపంతో ఆయన ఇంట్లో నుంచి తరిమితే ఎక్కడికి పోనే? నీ కర్మ, అన్నీ నువ్వే అంటావు. కాస్త భయపెట్టడానికి ఏదో అనవే అంటే పురాణం విప్పుతున్నావు. నువ్వు స్నేహితురాలువని చూస్తూ ఊరుకోలేకన్నానే. తల్లి, నువ్వింత చేతకాని చవటం అనుకోలేదు. కోపగించుకోకే పద్మ, నీ బాధ నాకు అర్థమైంది. పద్మ, గుప్పెట మూసి ఉంచినంతసేపే నీ గుట్టు. నా కాపురం నడివీధికి ఎక్కించుకుంటే పోయేది నా పరువేగా. ఆ మొగుడుతోనే బ్రతకాల్సిన దాన్ని ఆయన్ని అందరి ముందు ఎగతాళి చెయ్యను. ఆహాహా, లోకానికి తెలియదనుకుంటే అది నీ వెర్రి. అందరికంటే ఆఖరణ తెలిసింది నీకే. అతనికి ఎంత ధైర్యం లేకపోతే నీ స్నేహితురాల్ని ఆఫీసులోనే ఉన్నానని కూడా లేకుండా అంత ధైర్యంగా దాంతో తిరుగుతున్నాడంటే ఏం చేసినా ఇంట్లో పెళ్ళాం సహిస్తుందనే కదా. నువ్వు అలా నోరు మూసుకొని కూర్చో. 4 రోజులు పోతే ఇంటికే తీసుకొచ్చి కాపురం పెడతాడు. పద్మ, నాకు ఈ విషయం తెలియదనుకుంటే అది నీ పిచ్చి. మంచి వయసులో ఉన్న 35 ఏళ్ల మగాడు ఏన్నర్థం నుంచి పెళ్ళాన్ని చెయ్యి వేసి కూడా తాకలేదంటే ఫిజికల్గా ఏదైనా ఉండాలి, లేదంటే ఇంకో ఆడదాంతో సంబంధమైనా ఉండాలి. ఆ పరాకులు, చిరాకులు, ఆ పరధ్యానాలు వాటన్నింటికీ అర్థం తెలుసుకోలేని చిన్నదాన్ని వెర్రిదాన్నా? కొన్నాళ్ళు అర్థం కాకపోవచ్చు, తర్వాత అర్థం అవదా? పలానా అని తెలియకపోయినా ఆయన వ్యవహారం నాకు తెలియదు అనుకోకు. తెలిసి నువ్వు ఇలా ఊరుకోగలిగావంటే నీకు చెయ్యెత్తి దండం పెట్టాలే తల్లి. నువ్వు మనిషివా దేవతవా? లేక నీకసలు ఓ గుండె ఓ మనసంటూ లేవా? ఇంకో ఆడదైతే ఏడ్చి రాగాలెట్టి తిట్టి సాధించి రోడ్డున పడేది. చెప్పాగా ఏడ్చి సాధించగలిగేదేమీ లేదని. నేను సాధిస్తూ తిడుతుంటే ఇంక అతనికి ఇల్లు నరకంలా కనిపించి నాకు మరింత దూరమై ఆమెకి మరింత చేరువవుతాడు. అదే నాకేం తెలియనట్టు నటిస్తూ ఉంటే ఆయన క్షణక్షణం గిల్టీగా ఫీల్ అవుతూ ఆయన సింపతి నా మీద ఉంటుంది. కనీసం ఏ మొగుడైనా ఎన్ని తిరుగుళ్ళు తిరిగినా ఆఖరికి కట్టుకున్న పెళ్ళాం దగ్గరికే చేరతాడు. ఛ, అమ్మమ్మలా మాట్లాడడానికి సిగ్గులేదు. ఆయన గారు తిరిగినన్నాళ్ళు తిరిగి మోజు చచ్చాక ఈవిడ దగ్గరకొచ్చి కాళ్ళ మీద పడితే ఈవిడ గారు మహాపతివ్రతలా తప్పండి అంటూ లేవదీస్తుందిట. నీలాంటి ఆడవాళ్ళు ఉన్నంత వరకు మన ఆడజాతి అధోగతిలోనే ఉంటుంది. కాస్తో కూస్తో చదువుకున్న నువ్వే ఇలా మాట్లాడితే చదువు సంధిలేని పాతకాలం స్త్రీని అనుకోవడం ఎందుకు? మనవి బానిస బ్రతుకులే, మన జాతికి విముక్తి లేదు. ఏమిటే ఆ ఆవేశం పద్మ? ఇదివరకటి తరం ఆడవాళ్ళు అదృష్టవంతులే. మగాడలా తిరుగుతాడు కాబోలు, తిరగాలి కాబోలు, ఆడవాళ్ళు నోరు మూసుకొని సహించాలి అనుకుంటూ అజ్ఞానంతో ఏ బాధ లేకుండా బ్రతికారు. ఈనాటి చదువుకొని కాస్త విజ్ఞానం సంపాదించుకొని తప్పొప్పులు తెలుసుకునే విచక్షణ అలవడ్డాక చూస్తూ సహించలేక, సహించక ఏం చెయ్యలేక నలిగిపోతుంది. ఆనాడైనా ఈనాడైనా మగవాడి బుద్ధి చంచలం, అచంచల. కానీ అమాయకంగా తప్పులేదని నమ్మలేక, మగవాడికి బుద్ధి చెప్పలేక ఈనాటి స్త్రీలు అనుభవించే నరకం ఎవరికి తెలుస్తుంది? పద్మ, నాకు బాధ లేదని సీతమ్మ వారిలా ఓర్చుకుంటూ పరోక్షంగా ఆయన్ని ప్రోత్సహిస్తున్నానని నువ్వనుకుంటే అది తప్పు. ఏ భార్య భర్త రాసలీలలు సహించదు. ఏటొచ్చి చదువు నాకిచ్చిన సంస్కారంతో కాపురం రోడ్డున పడేసుకునే ముందు అన్ని కోణాల నుంచి ఆలోచిస్తున్నాను. అలా ఏళ్ల తరబడి ఆలోచించు. నువ్వు నాకింకేం చెప్పొద్దు. ముందు నీ డిగ్రీ దులిపి బయటికి తీ. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి రేపు వెళదాం పద. మాట్లాడకు నువ్వు. పేరు నమోదు చేయించుకో. ఆ తర్వాత ఏదో ఉద్యోగం దొరక్కపోదు. నేనే అయితే నాలుగేళ్లల్లో వంట పని చేసుకుంటాను కానీ ఈ జీవితానికి ఇష్టపడను. బ్రతకడానికి అనేక మార్గాలున్నాయి. ఉద్యోగం దొరికాక అతనికి బుద్ధి చెప్పే మార్గం ఉంటుంది. తల్లి, నేను ఈ రోజే కాపురం వదిలి ఇంట్లో నుంచి వెళ్ళమండం లేదు. ఉద్యోగం వచ్చాక చిన్న పాఠం నేర్పాలి. నువ్వు నన్ను స్నేహితురాలనుకుంటే నేను చెప్పినట్టు చెయ్యి, లేకపోతే నీ కర్మ. ఇంక నీ మొహం చూడను. పద్మ, ఆవేశం నాకు ఉందే, దాంతోపాటు ఆలోచన ఉంది. అందుకే నీలా తొందరపడను. ఉద్యోగానికి అప్లై చేయమండం తొందరపడ్డమా? ముందు ఉద్యోగం రానియవే బాబు, తర్వాత ఆలోచిద్దాం ఏం చేయాల్సింది. మా బ్రాంచి ఆఫీసులో ఓ క్లర్క్ పోస్ట్ ఉంది. ఆఫీసర్తో చెప్పి ఎలాగైనా నీకు వచ్చేట్టు చేస్తాను. ముందు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో నీ పేరుండని. నువ్వింకేం మాట్లాడకు. రేపొద్దున 10 గంటలకి తయారుగా ఉండు. ఏమిటిది? ఏమిటి కాగితం? ఉద్యోగం ఆర్డర్. ఉద్యోగం ఎవరికి? చదివి చూడండి, మీకే తెలుస్తుంది. ఏమిటి, నీకు ఉద్యోగం వచ్చిందా? ఎప్పుడు అప్లై చేసావు? ఎందుకు? అదేమిటి, విజయవాడ బ్రాంచ్కా? నీకు ఉద్యోగం ఎందుకు? నాకెందుకు చెప్పలేదు? ఉద్యోగం వచ్చాక చెప్పొచ్చని. నీకేం మతి పోయిందా? తిని కూర్చోక ఉద్యోగం ఎందుకు నీకు అసలు? తిని కూర్చోలేకే ఉద్యోగం. తిండి ఒక్కటే ముఖ్యం కాదని. ఏ మాటలు జోరుగా వస్తున్నాయి? నీకే పుట్టిందా ఈ బుద్ధి? మనుషులు ఎప్పుడూ ఒకలాగే ఉండిపోరు. ఏమిటిదంతా? తిన్నగా చెప్పాడు. విజయవాడ వెళ్ళి ఉద్యోగంలో ఎల్లుండి చేరుతున్నాను. అంతకంటే చెప్పడానికి ఏమీ లేదు. అనవసరంగా ఆవేశపడకండి. నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు ఉద్యోగం చెయ్యకపోతే రోజులు గడవనంత దరిద్రమేం లేదు. దరిద్రంగా ఉందని కాదు, నా కాళ్ల మీద నేను నిలబడగలిగితే నాకు ధైర్యంగా ఉంటుంది. స్వశక్తి ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. ఎందుకలా ఆశ్చర్యపోతారు? ఆడదానికి ఆత్మస్థైర్యం ఎందుకనా? చూడండి, వాదన అనవసరం. నేను ఉద్యోగం చేయడానికి నిర్ణయించాను.
నువ్వు అక్కడ ఉద్యోగం చేస్తే ఇక్కడ ఇల్లు, నేను ఇక్కడ ఒంటరిగా. మీకు పెళ్ళాం అవసరం లేదు, కావలసింది వంట మనిషి. డబ్బిస్తే దొరుకుతారు. అంటే ఏమిటి అసలు నీ ఉద్దేశం? నా ఉద్దేశం మీకు తెలుసు. ఏన్నర్థం నుంచి మీకు భార్య అవసరం లేదు. నా అవసరం మీకు లేదనుకునే నేను ఎక్కడ ఉన్నా ఒకటే అంటున్నాను. అలా తెల్లబోయారే, నేనన్న మాటలో తప్పేం లేదుగా. ప్రశ్నించుకోండి మిమ్మల్ని మీరే. నీకెవరు చెప్పారు? ఆహా, గుమ్మడికాయ దొంగ ఎవరంటే మీలాగే భుజాలు తడుముకుంటారు. ఆ పద్మ వాగిందా? దాని మాటలు నమ్మావా? దాని పని చెప్తా. అనవసరంగా ఆవేశపడకండి. నిజానిజాలు గుర్తించకుండా ఎవరి మాటలు ఊరికే నమ్మేంత వెర్రిదాన్ని కాదు. అయితే అందుకే వెళతానంటున్నాను. నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను. ఎలా వెళతావో చూస్తాను. ఇల్లు కదులు చెప్తాను నీ పని. ఇల్లు వదలాలని నిర్ణయించిన ఆడదాన్ని ఎవరూ ఆపలేరు. రేపు కాకపోతే ఇంకో రోజు వెళతాను, లేదంటే ఈ క్షణమే వెళ్ళిపోతాను. నిన్ను నిన్ను వెళ్ళు వెళ్ళు. 4 నెలలు ఆ చాలీ చాలని జీతంతో బ్రతికితే అప్పుడు నీకే తెలుస్తుంది. అంతకంటే తక్కువ డబ్బుతో బ్రతుకుతున్నారు లక్షల మంది. కనీసం నా కాళ్ల మీద నిలబడగలిగాను అన్న తృప్తి, రేపేం జరిగినా ఎదురీదే శక్తి ఉందన్న నిబ్బరం ఉంటుంది. పిల్లల్ని తీసుకెళ్ళడానికి వీల్లేదు, పో నువ్వు. మహారాజులా ఉంచుకోండి. తండ్రి బాధ్యత వహిస్తానంటే అంతకంటే ఇంకేం కావాలి? నువ్వు ఆడదానివేనా అసలు? పిల్లల్ని కూడా వదిలి ఇల్లు, కాపురం, మొగుడు ఏం అక్కర్లేదని వెళ్ళే నువ్వు? అవునండి, ఆడదాన్నే. ఈ కాలం ఆడదాన్నని మీరు పాపం మర్చిపోయారు. భర్త ఏం చేసినా సహించి పడుండాలి అనుకునే ఆడదాన్ని కాదు నేను. నాకు ఓ వ్యక్తిత్వం ఉందనుకునే ఈ కాలం స్త్రీని నేను. అందుకే ఆడదాన్ని ఈ పిల్లల్ని కూడా వదులుకొని వెళుతున్నాను. ఈనాటి ఆడదాని మనస్తత్వం పాపం మీరు గుర్తించలేదనుకుంటాను. జయనే చెప్పేది వినదలుచుకోలేదు. భార్య విలువ మీరు గుర్తించి భార్య అవసరం ఉందనుకున్న రోజు వస్తే మీరే నా దగ్గరికి రండి. ఇంకేం చెప్పకండి, వినే ఓపిక నాకు లేదు. తెగే వరకు లాగేనేమో అనిపిస్తుందే నాకు పద్మ. నోర్ముయ్, మళ్ళీ జావగారిపోతున్నావు. 4 అంటే 4 రోజుల్లో అతను నీ దగ్గరికి పరిగెత్తి రాకపోతే నా పేరు పద్మే కాదు. పంతానికి ఆయన రాకపోతే పిల్లలు గగ్గోలెత్తిపోతారే. పని మీద 4 రోజులు వెళుతున్నానని వాళ్ళని ఒప్పించి వాళ్ళ నాన్నతో ఆ మాట అనొద్దని మరీ మరీ చెప్పానే. ఆయన పిల్లల్ని సరిగ్గా చూస్తారే, నే వెళ్ళనని కోపంతో వాళ్ళని చావుబాత్తారేమో. ఇదిగో ఈ పిల్లల వీక్నెస్సే మన పాలిట శాపం. అది మగాళ్ళకి తెలుసు. ఆ బలహీనత ఆధారంతోటే మనతో ఆడుకుంటారు వాళ్ళు. ఓ వారం రోజులు మనసు రాయి చేసుకోవే జయ.
ఇంట్లో పెళ్ళాం చాటే చాటు మాటుగా ఎన్ని వ్యవహారాలన్నా నడుపుతారు. కానీ పెళ్ళాం ఇంట్లో నుంచి లేచిపోగానే పరువు పోతుందన్న భయంతో చచ్చినట్లు దారికొస్తారే. 4 రోజులు పిల్లల్ని ఇంటిని చూసుకునేసరికి తాతలు దిగొచ్చి కాళ్ళబేరానికి వస్తారు. నువ్వేం అధైర్యపడొద్దు, నే చెప్పినట్టు విను. ప్రయాణానికి సిద్ధంకా. అక్కడ మా అక్క ఇంట్లో 4 రోజులుండు. ఈ లోపల చూద్దువు గాని ఏమవుతుందో. ఆయన కోపంతో పంతంతో ఆవిడ్ని తెచ్చి ఇంట్లోనే పెడితే నువ్వెంత పిచ్చిదానివే. ఆవిడ గారేం నీ అంత తెలివి తక్కువదనుకుంటున్నావా? నీ ఇంటికొచ్చి నీ మొగుడికి వండి పెట్టి నీ పిల్లల్ని చూసుకుంటుందనుకుంటున్నావా? పెళ్లి పెటాకులు లేకుండా ఓ ఆడదాన్ని ఇంటికి తీసుకొచ్చే ధైర్యం నీ మొగుడుకుందా అసలు? ఆ అమ్మాయి సినిమాలకి, షికార్లకి, హోటళ్ళకి తిరుగుతుంది గాని లోకానికి తెలిసేటట్టు నీ ఇంటికొచ్చి కాపురం చేస్తుందనుకున్నావా? అలా ఇంటికి తెచ్చిన మర్నాడు లోకం ఇద్దరికీ నోట్లో గడ్డి పెడుతుందని తెలుసు. నువ్వు ఇంట్లో ఉంటే తీసుకొచ్చే ఛాన్స్ ఉంటే ఉంటుంది గాని నువ్వు ఆ ఇల్లు విడిచాక చచ్చినా రాదు, తీసుకురాడు. పిచ్చి మాటలు మానేయ్. వారం రోజుల్లో దారికొస్తాడు, సరేనా? ప్రయాణానికి సిద్ధంగా. జయా, ఇలా చెప్పా పెట్టకుండా ఇల్లొదులొచ్చేస్తే పిల్లలు నేను ఏమైపోతామనుకున్నావు? చెప్పే వచ్చాను గదా, ఉద్యోగానికి వెళుతున్నానని చెప్పాను గదా. పిల్లలు తల్లి కోసం ఏడుస్తారని నాకు తెలుసు. కానీ పిల్లల్ని తీసుకొచ్చి పెంచే శక్తి నాకు లేదు. అయినా పిల్లల్ని మీరివ్వనన్నారుగా, ఇంక మీకు నేను ఉన్నా లేకపోయినా పర్వాలేదుగా. పిల్లల మీద ప్రేమతో నేను చచ్చినట్లు ఉంటాననుకున్నారా? జయ, ప్లీజ్ అలా మాట్లాడకు. నువ్వు నిజంగా ఇలా వచ్చేస్తావు అనుకోలేదు. అవును, ఏదో ఉత్తి బెదిరింపు. కాపురాన్ని, మొగుణ్ణి, పిల్లల్ని వదిలి ఓ ఆడది ఎక్కడికి పోతుందిలే, ఏదో బెదిరిస్తుంది అనుకున్నారు, అంతేనా? ఈ నమ్మకంతోనే కదా ఈ మగాళ్ళు ఆటలాడతారు. జయ, ఏదో అయిపోయింది, మర్చిపోదాం, ఇంటికి వెళదాం పద. మర్చిపోదాం. ఈ మాట మీ మగాళ్ళకి అలవాటేగా. చేసిందంతా చేసి ఆ మోజులు తీరగానే భార్య దగ్గరకు వచ్చి క్షమించు అనేసరికి పాపం ఈ పిచ్చి ఆడది మొగుణ్ణి దగ్గరికి తీసుకొని, అయ్యో అలా అనకండి, అనడానికి నేను 18వ శతాబ్దం ఆడదాన్ని కాదండి, మర్చిపోదాం ఎంత తేలిగ్గా అన్నారు. అదే నేను చేస్తే అంత సులువుగా మీరు మర్చిపోతారా? జయ, మనిషి అన్నాక ఏదో వీక్నెస్ ఉంటుంది. అందులో మగాళ్ళకి వీక్నెస్ ఉంటుంది, మీ ఆడవాళ్ళకి తెలీదు. చూడు, మీ ఆడవాళ్ళకి బజార్లో చీరలో స్టీల్ సామాన్లో కనబడగానే ఎంత ఆరాటపడతారు అవి మీకు కావాలని. అలాగే మాకు.
ఆహా, ఎంత బాగా చెప్పారండి. అవును, ఆడవాళ్ళకి పాపం ప్రాణం లేని వస్తువుల మీద మోజుంటే తప్పులేదు. పాపం చీరలు సామాన్లతో మా ఆడవాళ్ళ బలహీనతలు తీర్చుకుంటాం. అది మీరు చూసి చాలా ఔదార్యంతో పెళ్ళానికో చీరో సామానో కొని ముచ్చట తీరుస్తారు. కానీ పాపం మీకు అలాంటి వాటి మీద మోజు ఉండదు గనక ప్రాణం ఉన్న వస్తువుల మీద మీ మోజుని మేము అర్థం చేసుకోవాలంటారు. భేష్, చాలా బాగా చెప్పారు. అది కాదు జయ, నీకు అర్థం కాదు. మనిషి బలహీనతని ఆ మాత్రం అర్థం చేసుకోలేవా? జయ చూడు, ఏదో బలహీన క్షణంలో మగాడు తప్పటడుగు వేస్తాడు. కానీ తప్పు చేస్తున్నాను అన్న భావంతో అనుక్షణం ఎలా గిల్టీగా ఫీల్ అవుతాడో నీకు తెలీదు. కట్టుకున్న భార్యకి అన్యాయం చేస్తున్నాను అన్న భావంతో ఎంత సతమతమవుతాడో నీకు అర్థం కాదు. నా బలహీనత మగాడికి శాపం కానీ వరం కాదు అన్న సంగతి నేను తెలుసుకున్నాను జయ. మనశ్శాంతి కరువై అటు వదల్లేక ఇటు తప్పు చేస్తున్నాను అన్న భావం మగవాణ్ణి దహించి వేస్తుంది. మన పెళ్లిలో ఉన్న మహత్యం పవిత్రత ఏమిటో కానీ కట్టుకున్న భార్యని కాదని మగాడెక్కడికి వెళ్ళలేడు. వెళ్ళినా తాత్కాలికం. జయ, అర్థం చేసుకో. చూడండి, నేను ఇల్లు వదిలి వచ్చాను గనక సంఘంలో పరువు పోతుంది కనుక ఇల్లు పిల్లల్ని చూసుకోవడం కష్టం కనుక ఈరోజు వచ్చి మీ బలహీనత గురించి బాధపడి చెప్తున్నారు. గత ఏడాదిగా లేని గిల్టీ కాన్షియస్ ఈరోజు మిమ్మల్ని బాధపెడుతుంది. మీ మగాళ్ళు అవకాశవాదులు. ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేకపోతే చచ్చినట్టు మనం ఏం చేసినా సహిస్తుందిరా, ఎక్కడికి పోతుంది అనుకుంటారు. అదే నేను ఈరోజు ఉద్యోగంలో చేరకుండా ఇంట్లో ఉండి మిమ్మల్ని నిలేస్తే నా ఇష్టం, ఉంటే ఉండు పోతే పో అనేవారు. నాకు ఇల్లు కదిలే ధైర్యం లేదనుకున్నారు, ఉత్తి బెదిరింపు అనుకున్నారు. కాదని తేలగానే కాళ్ల బేరానికి దిగారు. జయ, ఎందుకు అలా చూస్తారు? నే అన్నదాంట్లో తప్పులేదని మీకు తెలుసు గనక ఏమీ మాట్లాడలేకపోతున్నారు. మా ఆడవాళ్ళు మీ మీద ఆధారపడినంతకాలం మీరేం చేసినా సహించాలి. కానీ స్వశక్తితో కాళ్ల మీద నిలబడగలిగితే మీ ఆటలు సాగు. నా ఈ పాఠం మా ఆడవాళ్ళంతా నేర్చుకోవాలి. జయ, చచ్చిన పాముని ఇంకా చంపకు ప్లీజ్. ఇక మీదటిలా జరగదని హామీ ఇస్తున్నాను. ఇంటికి వెళదాంరా, పిల్లలు ఏడుస్తున్నారు అమ్మేది అని. ప్లీజ్, నాకు కొంచెం టైం కావాలి ఆలోచించడానికి. మళ్ళీ అంత సులువుగా నేను బోల్తా పడదలుచుకోలేదు. మీ తీపి మాటలకి లొంగిపోయేంత బలహీనరాల్ని కాదు ఇప్పుడు. మీరు వెళ్ళండి, 2 రోజుల్లో నా నిర్ణయం తెలియజేస్తాను. ప్లీజ్, ఇంకేం చెప్పొద్దు ఇప్పుడు. నే చెప్పలేదటే ఈ మగ మహారాజులు అందితే జుట్టు లేకపోతే కాళ్ళు పట్టుకుంటారని. పెళ్ళాం ఇల్లు వదిలిపోతే వచ్చే అవమానం వాళ్ళకి తెలీదే. ఇంట్లో ఉండగా పిచ్చి వేషాలు వేస్తారు. ఆడది తెగించి ఇల్లు వదిలితే కాళ్ల బేరానికి వస్తారు. ఇన్నాళ్ళు ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేకపోబట్టి వాళ్ళ ఆటలు సాగాయి.
పాపం ఏడుపు మినహా ఉన్నారే, అంతలా దిగజారిపోయారంటే పాపం అట పాపం. ఇంకే ప్రాణనాథ అట్లా అనకండి అంటూ నువ్వే కాళ్ళు పట్టుకో, నోరు మూసుకోనుండు. కాస్త బెట్టు చేసి పిల్లల కోసం వస్తున్నానంటూ రేపు వెళ్ళు. Thanks Padma, నిజంగా నీ సలహా లేకపోతే అలాగే సహిస్తూ పడుండేదాన్ని. నాలో నేను కుములుతూ ఏడ్చి సాధించి ఏం చెయ్యలేక. అవునే, నీలా ఆడవాళ్ళు ఏం చెయ్యలేమని ఊరుకోబట్టే ఇన్నాళ్ళు కథలు జరిగాయి. తెలివిగా కీలెరిగి వాత పెట్టాలి. దానికి కావలసింది ఆర్థిక స్వాతంత్రం. అది ఉంటే ఏదైనా చేయొచ్చు. నిజంగా ఇప్పుడు నాకు ఆత్మవిశ్వాసం వచ్చిందే. Thanks Padma, thanks.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.